హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్. మా పాప చూడండి, చేపలు కొనడానికి వచ్చింది నా కోసం. మా పక్క పొంటి అన్నయ్య అతను. కొద్దిసేపు చేపలతోనే ఆడుకుంది. చూడవచ్చు మీరు ఎట్లా చేస్తుందో. ఆయన చెప్తున్న అందులో ఏలు పెట్టమని. చేప కిస్ పెడుతుందట, చూడవచ్చు, భయపడుతుంది. ఒక్క దెబ్బకు చంపేసిండు చేపను. చంపిన తర్వాత దాన్ని పొట్టంతా రాకి పొట్టుపోయాక కొట్టేసిండు, ప్యాక్ చేసి ఇచ్చిండు. పట్టుకొని వస్తుంది చూడండి అని. ప్రతి సండే ఆడ అమ్మడం జరుగుతుంది. Fresh and live live fishes. ఇది మా ఇల్లు. ఈ గేటు లోపలికి వెళ్తుంది చూడవచ్చు, మెట్లు ఎక్కుతుంది. వాళ్ళ మమ్మీకి ఇచ్చింది ఫిష్ చూపెట్టింది చూడవచ్చు. ఇది మా హాలు. కిచెన్లోకి వెళ్తుంది. డబ్బా తీసుకుని అందులో మొత్తం ఫిషెస్ వేసి అందులో సింక్లో పెట్టి కడిగింది. సాల్ట్ మిక్స్ చేసి కడిగి ఆడపెట్టేసింది. ఫస్ట్ భయపడ్డది కడిగేటప్పుడు, తర్వాత కడిగింది పిసికి. వాటర్ ఎట్లా అమ్ముతుందో చూడొచ్చు. ఫస్ట్ నేను షాక్ అయినా అప్పుడు చూస్తే అందులో మసాలాలు వేసి మిక్సీ అది పచ్చడి పచ్చడి కొట్టేసి తర్వాత వాళ్ళ అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది, ఎలా చేయాలో చెప్తుంది. చూస్తుంది. ఫస్ట్ ఉప్పు కా ఉప్పు అవి అల్లము సంథింగ్ సంథింగ్ అన్నీ మిక్స్ చేసింది కావాల్సిన ఇంగ్రీడియంట్స్. పొయ్యి అంటి పెట్టించింది దానికి. చింతపండు కూడా రెడీ చేశారు. ఉల్లిగడ్డ కాల్చి కూడా రెడీ చేసి పెట్టారు. కేజీ దానికి ఒక త్రీ కప్స్ ఆయిల్ పోసింది. అండ్ మిరపకాయ, ఉల్లిగడ్డ అన్నీ వేసి కొంచెంసేపు వేగేట దాకా చూడాలి. అంటే కొంచెం లైట్గా వైట్ కావాలి.
अदरक मत खा, लेकिन लहसुन खाए चाहे।
వైట్గా అయ్యేదాకా వేపుకున్న తర్వాత చింతపండు చూడవచ్చు, అన్నీ రెడీ చేసి పెట్టుకున్న వేగింది, కొంచెం మంచిగా అయింది. ఇప్పుడు ఇప్పుడు చింతపండు పోయాలి. ఎంత మోతాదు పడుతుందో చూసుకొని కేజీకి ఎంత, హాఫ్ కేజీకి ఎంత చూసుకుని పోయాలి. వస్తుంది అని కాకపోతే నేను దగ్గరుండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంచెం మరిగినాక కొంచెం చిక్కగా అయినప్పుడు మసులుతుంది, కలపెట్టాలి, కలబెడుతుంది అని మసిలింది, చిక్కగా చిక్కగా అయింది. ఇప్పుడు ఫిష్లు మొత్తం అందులో వేయాలి, వేస్తుంది, వేసి కలబెడుతుందని. ఫిష్ అన్నిటికన్నా ఫిష్ చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. బట్ ఫిష్లో నాకు నచ్చింది అది ముళ్ళు. ఒకసారి నాకు గొంతులో ఇరుక్కుంటే చాలా రోజులు ఒక ఫైవ్ టెన్ డేస్ చాలా బాధపడ్డాను. అన్నం కూడా తినలేదు ఒక త్రీ ఫోర్ డేస్. మసాలాలు అన్నీ వేస్తుంది అని ఫస్ట్ టైం గడ్డ పెట్టింది అని లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది దానికి ఈ వీడియో. ఇది కూడా కొంచెం చిక్కగా అయ్యేదాకా ఉడికేదాకా మూత పెట్టేసి కొంచెం ఉంచాలి. ఉంచినాక దగ్గర అయిపోయినాక ఇలా దగ్గర అయిపోతుంది చూడండి, మొత్తం పులుసు అంతా దగ్గర పడ్డది.
దగ్గర పడ్డాయి కూడా మొత్తం రెడీ అయిపోయింది. మసాలాలు అప్పుడే వేసింది అని అన్ని ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి వేసింది. రెడీ అయిపోయింది. బంద్ చేసింది స్టవ్. మా డాడీకి వేసి ఫస్ట్ ఫస్ట్ మేము ఏం చేస్తామంటే మా డాడీకి మొక్కినాకనే ఏదైనా మేము తింటాం. అంటే మా డాడీ అంటే మాకు అంత ఇష్టం. అందరికీ డాడీలు అందరికీ ఇష్టం ఉంటారు. మా అన్న చూడవచ్చు, బిర్యానీ వడ్డించిన తర్వాత కూర కూడా వడ్డిస్తుంది. మీ ఇద్దరం కలిసి తిన్న ఒకరికొకరు తినిపించుకుంటాం. అసలు ఇది నేను లైఫ్లో మర్చిపోను. ఎందుకంటే ఫస్ట్ టైం మా అని వంట చేసి నాకు తినిపించింది, ప్లస్ వడ్డించింది. తనకు కూడా పెద్ద పెరిగాక కూడా గుర్తుంటుంది వీడియో. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మమ్మల్ని చేయడానికి మోటివేషన్ చేయండి ప్లీజ్.